Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
కూటమి ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్న ప్రజలు. సుపరిపాలనలో తొలి అడుగు రెండవ రోజు కార్యక్రమంలో రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ నంద్యాల టౌన్ 40వ వార్డు చిన్న ఆసుపత్రి వీధులలో 40వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మరియు నంద్యాల పట్టణ టీడీపీ అధ్యక్షులు మునియర్ ఖలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు రెండో రోజు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు వార్డు నాయకులు పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలతో డోర్ టు డోర్ తిరిగి పథకాలపై ప్రజలను అడిగి తెలుసుకుని my TDP app.
Khaleel Khaleel.
Media, electronic media వారికి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు రెండవ రోజు. ఈరోజు రెండవ రోజు 40 వార్డు, 40 వార్డు, 41వ వార్డు, రెండు వార్డు కూడా కలుస్తాయి. ఈ వార్డులో ఇక్కడ పర్యటన చేశాం. ఈ వార్డులో ఎక్కువగా లోవర్ ఇన్కమ్ గ్రూపు, కొంత వ్యాపార కూడలి, ఎందుకంటే ఒకటి వన్ టౌన్లో ఉంది కాబట్టి బాగా వ్యాపార కూడలి ఉంది. చిన్న చిన్న ఇండ్లు, అందులోనే షాపులు దగ్గర జీవనం గడుపుతూ ఉన్నారు. అటువంటి ఏరియా ఈ ఏరియా. ఈ ఏరియాలో కూడా మరి తెలుగుదేశం పార్టీకి మంచి పట్టుండే ఏరియా ఇది. ఈరోజు రెండవ రోజు సుపరిపాలన తొలి అడుగులో భాగంగా మళ్ళీ అందరి దగ్గర, ప్రజల దగ్గరికి పోయినాం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు రెండవ రోజు సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇంకా కొద్ది కార్యక్రమం ఉంది, అది కూడా ముగించుకొని మరి ప్రజలకు మేము ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బాగా ఎన్నికల ముందు, అధికారం రాకముందు, అధికారం వచ్చిన తర్వాత చేపట్టే కార్యక్రమాల గురించి అప్పుడే చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి మళ్ళీ వస్తే గతంలో వచ్చే అమ్మఒడి కార్యక్రమాన్ని కొనసాగిస్తాము. దానికి తల్లి వందనం నామకరణం చేయడం జరిగింది. రెండవది రైతు బంధువు, రైతు సంక్షేమం, అది కూడా ఇవాళ ఈ నెలలో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నిన్న మీటింగ్ లో దాని గురించి క్లుప్తంగా అందరికీ చెప్పడం జరిగింది. ఈ నెలలో రైతు బంధు కార్యక్రమం రైతులకు వేయడం జరుగుతుంది. కొంతవరకు వర్షాలు ఆలస్యం కావడం వల్ల రైతులు వ్యవసాయం చేసుకునే పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడు ఈ నెలలో ఆశాజనకంగా ఉంది కాబట్టి ఈ నెలలో రైతులకు అందజేయాల్సిన సంక్షేమ కార్యక్రమం అయితే ఉన్నాయో మరి మొట్టమొదటిసారిగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టిఎస్సి 16,000 మంది ఉద్యోగులు, ఒకటి కాదు రెండు కాదు, యువతకు 16,342 మందికి మేము అధికారంలోకి వస్తే ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి లోకేష్ బాబు గారు పాదయాత్రలో చెప్పిన మాట ఈరోజు నిలబెట్టుకొని దాని డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్స్ కూడా బహుశా అయిపోవడానికి వచ్చింటాయి అనుకుంటాను, అయిపోయింటాయి కూడా. కాబట్టి తర్వాత సరే ఇప్పుడు తర్వాత చాలా మంది లక్షలు రాశారు, అంకెలు రాశారు, మళ్ళీ ఇంటర్వ్యూలు ఉంటాయి, దాని ప్రొసీజర్ ప్రకారం చేయడం జరుగుతుంది. మూడవది ఉచిత గ్యాస్, సంవత్సరానికి 3 నెలలు 3 సార్లు. గతంలో దీపం కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. అప్పుడు సిలిండర్లు అందరికీ పేదవారికి అందరికీ ఎవరికైతే అర్హులు ఉన్నారో అందరికీ సిలిండర్లు ఇచ్చాం. ఇప్పుడు మళ్ళా ప్రభుత్వమే గ్యాస్ సబ్సిడీ భరిస్తూ నెల 2, 3 సంవత్సరానికి 3 నెలలు ఉచితంగా గ్యాస్ ఇవ్వడం మహిళ జరుగుతుంది. అదేవిధంగా ఇంకోటి ఏముంది, తల్లికి వందనం తర్వాత అయిపోయింది బస్సు ప్రయాణం ఒకటి. ఆగస్టు 15వ తేదీ తర్వాత మహిళలు ఆడబిడ్డలు ఎదుగుతున్నారో ఉచిత బస్సు ప్రయాణం కోసం వారికి అందరికీ ఉచిత బస్సు సౌకర్యం జిల్లాలో ఎక్కడికైనా వాళ్ళు పోయి రావడానికి ఉచితంగా ఎక్కడికైనా పోనీకి వారికి కూడా సౌకర్యం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అది కూడా తొలి మరు అడుగుల్లో ఉంది. అది కూడా బహుశా ఈ నెల ఆగస్టు నెలలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. మరి యువతకు ఉద్యోగాలు, ఈ లబ్ధి పొందిన తర్వాత యువతకు దాదాపుగా 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారని చెప్పి లోకేష్ గారు చెప్పారు. కాబట్టి ప్రైవేటీకరణలో కానీ PPP 4లో కానీ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగాల అవకాశం కలిగేలా. ఇప్పుడు మనకు మరి ముఖ్యంగా కప్పట్టు అక్కడ ఎక్కడ ఉంది కడప జిల్లాలో, మన జిల్లాలో ఓరొకరి దగ్గర పరిశ్రమలు వస్తున్నాయి. పరిశ్రమలు ఏదైతే వస్తున్నాయో ప్రైవేట్ పరిశ్రమల్లో ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కలిగాలి. ఇప్పటికీ కొన్ని వందల మందికి వేల మందికి ఉపాధి కలిగించడం జరిగింది. అదేవిధంగా మాట చెప్పిన ప్రకారం 2 లక్షల మందికి ఈ 5 సంవత్సరాల్లో ఉద్యోగాలు ఇస్తామన్నారు. తప్పకుండా వారందరికీ అవకాశం కలుగుతుంది. కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మేము జాబ్ మేళా పెడతా ఉన్నాం. ఫలాంది కావాలని కాకుండా ఏదో తీసుకుని ఆ జాబ్లో కొన్ని రోజులు పనిచేసిన తర్వాత ఒక నైపుణ్యత వస్తుంది. ఆ నైపుణ్యత ముందుకు యువత సాగవలసిన అవసరం ఉంది. మీకు ఏ ఏ ఆ రంగంలో మీకు నైపుణ్యత ఉంది, ఆ రంగంలో మీరు తీసుకోండి. మేము కూడా ఇక్కడ జాబ్ మేళా పెట్టా ఒకటి రెండు సార్లు, వాళ్ళు కూడా జాబ్ మేళా పరిశ్రమవేత్తలు కూడా పెడుతున్నారు. కాబట్టి యువత జాబ్ లేని వాళ్ళు దయచేసి దాన్ని ఉపయోగించుకొని జాబ్ను కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం మీ అందరికీ ఉందని చెప్పి చేయడం. అదేవిధంగా అన్న క్యాంటీన్ పెడతామన్నారు. అన్న క్యాంటీన్ చూస్తున్నారు, 12:30 1 గంటల లోపల అన్న క్యాంటీన్ 5 రూపాయలకు ఎక్కడ ప్రపంచంలో ఎవడు అన్నం వేయడం లేదు. 5 రూపాయలకు 5 రూపాయలు మంచి రుచికరమైన భోజనం, టిఫిన్, ఉదయం మధ్యాహ్నం భోజనం ఇస్తాము. ఎక్కడని ఇస్తున్నారు? ఆయన ఎందుకు ఆపేశాడు? ఆయన ఇవన్నీ కొనసాగించినాడా? తల్లికి వందనం ఒకటే రెండయ్యా. 42 లక్షల మంది ఎక్కడ, 67 లక్షల మంది ఎక్కడ ఊహించాలి మనం. అంటే 25 లక్షల మంది ఎక్కువ అయిపోయినారు. అయినా కొంతమంది రాలేదు అని కొంతమంది కంప్లైంట్ ఉంది. అయినా వారికి ఎందుకు రాలేదు, ఏమి కథ అనేది కూడా నేను ఆంధ్రజ్యోతి వారి డిబేట్ పెట్టి దాంట్లో చెప్పడం కొంతమంది అడిగినారు. చెప్పాం, అర్హులైన వారికి అందరికి ఇస్తాం, మీకు ఎందుకు రావడం లేదో కొంత లోపం ఉంటుంది, ఆ లోపాన్ని గుర్తించి మీకు అర్హులైతే వస్తుంది, అర్హులు లేకపోతే రాలేదు, దాన్ని కూడా చేయాలి. దానికి నామ్స్ ఉన్నాయి, ఆ నామ్స్ ప్రకారం జరగవలసిన అవసరం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియస్తాను. మరి ఎన్టీఆర్ పెన్షన్స్ ఫస్ట్ పెన్షన్ల గురించి చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు, 4,000, 6,000, 10,000, 15,000. ప్రపంచం భారతదేశంలో ఎక్కడ ఎవడు ఇవ్వడంలే, మనం తప్పనిచ్చి కొన్ని వేల కోట్ల రూపాయలు, ఒకటి కాదు 65 లక్షల మందికి ఈరోజు పెన్షన్లు ఇస్తున్నాం రాష్ట్రంలో రకరకాలుగా. పూర్తి ఫిజికల్గా డిజేబుల్ అయిన వారికి అయితే 15,000, పాక్షికంగా అయితే 10,000. మళ్ళీ ఎవరైతే కిడ్నీ పేషెంట్స్ ఉన్నారో వారికి కిడ్నీ 10,000, మళ్ళీ 6,000 కడుతున్నారు. చెప్పాం, దాని నామ్స్ ప్రకారం చట్ట ప్రకారం ఏ రకంగా అయితే ఆ రకంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పి మరి సంవత్సర కాలంలో ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాం. ఈ కార్యక్రమాలన్నీ మన ప్రజలకు తెలియజేయాలనేది మా ఆకాంక్ష, మా ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష, లోకేష్ బాబు గారు.
ఈరోజు 40 వార్డులో పెద్దలు గౌరవనీయులు మన మంత్రివర్యులు ఫరూక్ గారు 40 వార్డులో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటి వాళ్ళు ఈరోజు ఘనంగా స్వాగతం పలికినారు మంత్రి గారికి. ఎందుకంటే చేసిన మంచి పనులే ఈ రోజు ఇంత ఘన స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి ఇది మొత్తము తెలుగుదేశంకే క్రెడిట్. ఎందుకంటే ప్రతి ఒక్క మంచి పని ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు అంటున్నారు. ప్రజల నుంచి చాలా మంచి స్పందన మంత్రి గారికి. ఎందుకంటే మంత్రి గారు ప్రతి ఒక్కరికి పలకరించి ఏ చిన్న పని ఉన్నా కూడా దగ్గరికి పిలిచి చేసినారు. ఆ పనులే ఈ రోజు మన మంత్రి గారికి ఘన స్వాగతం పలుకుతున్నారు. 40, 41వ వార్డులో కూడా ఈ పర్యటన ఇంకా సాగుతుంది. ఇంకా సగం వార్డు వరకు అయింది. కానీ ప్రజలు మాత్రము మన మంత్రివర్యులు ఫరూక్ గారికి ఘన స్వాగతం పలుకుతున్నారు.
రాబోయే కాలంలో ఇంకా మంచిగా ఉంటుందని, ఇంకా 4 ఏళ్ళు ఉంది. రాబోయే కాలంలో ఇంకా ఈ వార్డులో చాలా పనులు చేసేటివి ఉన్నాయి. చిన్న ఆసుపత్రి, గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది, సెంటర్ ఉంది, లైబ్రరీ ఉంది. ఈ ఏరియాలో డెవలప్ చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మేము మంత్రి గారికి కూడా మీ ద్వారా కోరుకుంటున్నాము, ఈ వార్డులో, ఈ ఏరియాలో ఎక్కువ కమర్షియల్, గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయి, దానికి కూడా అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.